Hi guys, welcome back to my channel. అందరూ థంబ్‌నెయిల్ చూసారు కదా, పల్లెటూరు home tour అండి. పల్లెటూరు అంటేనే చాలా బాగుంటుంది. పచ్చటి పొలాలు, చెట్లు అవి ఉంటాయి. ఈ వీడియో పల్లెటూరు నుంచి ఎంతమంది చూస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదంతా మా కాలనీ అనమాట. కాలనీలో మ్యాక్సిమం పెంకిటిల్లులే ఉంటాయి. చూడండి, వీడియోలో కూడా కనిపిస్తుంది. పల్లెటూరు అంటేనే ఈవినింగ్ టైం అందరూ బయట ముచ్చట్లు పెట్టుకుంటారు. కానీ నేను ఈ వీడియో తీసింది ఈవినింగ్ టైం కాదు, మధ్యాహ్నం. అందరూ ఉన్నప్పుడు వీడియో తీయాలంటే కొంచెం షై ఫీల్, అందుకే మధ్యాహ్నం వీడియో తీశాను. ఈవినింగ్ టైం అయితే అందరూ ఉంటారు. చూడండి, చాలా ఇల్లుల వరకు పడిపోయి, కానీ మా ఇల్లు మాత్రం అలా కాపాడుకుంటున్నాం అనమాట. ఎందుకంటే అది చిన్నప్పటి నుంచి ఉంటున్న ఇల్లు కాబట్టి. మాది జాయింట్ ఫ్యామిలీ, అందరూ మా ఇంట్లోనే ఉండేవారు. అందుకే ఆ ఇల్లు అసలు ఏం అవ్వకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నాము. home tour అని చెప్పి సోదంతా మాకు చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఇది సోది కాదండి, అంటే మా సరౌండింగ్స్లో ఉన్న ఇల్లులు. చూడండి, ఇదే మా ఇల్లు. ఒకప్పుడు అందరము ఈ ఇంట్లోనే ఉండేవారమి. మా చిన్నప్పుడు ఆ రేకులు కాకుండా పెంకులు ఉండేవి అనమాట. పెంకులు అలా పడిపోతున్నాయి అని చెప్పి ఫ్రంట్ అలాగా రేకులు వేయించారు. చూడండి, లోపల చాలా బాగుంటుంది. ఇప్పుడంటే మంచి మంచి డోర్లు వచ్చాయి, కానీ అప్పట్లో ఇవే డోర్స్ ఉండేవి. చూడండి, చిన్నప్పుడు ఆడుకోవడానికి అమ్మ వాళ్ళకి చెప్పకుండా వెళ్ళిపోతే మమ్మల్ని అందరినీ ఈ గేటుకి కట్టేవారు అనమాట. మా నాన్నమ్మ ఉన్నప్పుడు ఇక్కడ కర్రల పొయ్యి ఉండేదన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ ప్లేస్లో గ్యాస్ వచ్చింది. ఈ ప్లేస్లో ఉండేది. చూడండి, పాత టైంలో ఇలాంటి కబోర్డ్స్ ఉండేవి. ఇది మ్యాక్సిమం అందరింట్లో ఉంటుంటుంది, బియ్యం ట్రబ్బు. చూడండి, కింద బల్ల, పెళ్ళిళ్ళకి సారది పెడతారు కదా, అదనమాట. ఇది బెడ్రూమ్. చూడండి, ఆ ఫోటోలో కనిపిస్తున్నాం కదా, అది మనమే. మా నాన్నమ్మకి నలుగురు కూతుర్లు అనమాట. నలుగురు కూతుర్లు ఇల్లు. పాతకాల పిల్లులు చాలా బాగుంటాయి. చూడండి, పైనది ఎలా ఉందో, చెక్కలతో కట్టారు పెంకిటిల్లు.
చూడండి అప్పుడు విండోస్ ఎలా ఉండేయో ఇలా ఉండి చూడండి. ఇప్పుడు అంటే అన్ని మోడల్ వచ్చాయి కానీ అప్పుడు ఈ మోడల్ ఉండేదన్నమాట. చాలా బాగుంది కదా. మా చిన్నప్పుడు ఫొటోస్ ఉంటాయి, చూపిస్తాను చూడండి. ఎవరైనా బర్త్డే అది అయినప్పుడు ఇలా తీసుకునేవారు ఫొటోస్. చాలా ఉండేవి, అలా పోయాయి. చూడండి చిన్న బల్లిగుడ్లు వేసుకొని చూస్తున్నాం కదా, అది మనమే. ఇది మా అమ్మ వాళ్ళ పెళ్ళి ఫోటో, మా అమ్మ మా డాడీ. చిన్నప్పుడు ఎవరైనా బర్త్డే అయితే వెళ్ళిపోయి లైన్గా కూర్చుండి మరి కేక్ ఎప్పుడు ఇస్తారా అని. చూడండి చాలా బాగున్నాయి కదా ఈ చిన్నప్పుడు మెమొరీస్ అన్నమాట. చూడండి ఈవిడ మా అత్త, మా తమ్ముడు చూడండి ఎలా చూస్తున్నాడో ఎరుకలోంచి. చిన్నప్పుడు మెమొరీస్ ఇవన్నీ బాగున్నాయి కదా ఫొటోస్. చూడండి అప్పట్లో డోర్స్ ఇలా ఉండేవి అన్నమాట. ఇది డోర్, ఇది కుట్టిగదనమాట. అంటే స్టోర్ అన్నీ ఇందులో ఉండేవి, ధాన్యం అవి ఇందులో ఉంటాయి. ఇప్పుడు అది లాక్ చేస్తారు రూము. బాగుంది కదా ఇది, చాలా బాగుంటుంది ఇటువంటి ఇల్లుల్లో. అందరి ఫ్యామిలీస్ ఈ ఇంట్లో ఉండేవారు మీ. కానీ ఇప్పుడు కొంచెం సెటిల్ అయ్యాక ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇందులో మా అత్త ఉంటుంది. సరే బయట సరౌండింగ్స్ ఎలా ఉన్నాయి చూద్దాము. చాలా మొక్కలు ఉండేవి కానీ తీసేసాము. ఇదంతా కనకంబరాలు, మల్లె పువ్వులు, అన్ని మొక్కలు ఉండేవి, అన్నీ తీసాము. చూడండి ఇది ఇంటి పక్కన ఈ ఖాళీ ప్లేస్, ఇది కూడా మాదే. అప్పుడు పాక ఉండేదన్నమాట, ఇప్పుడు లేదు. చూసారు కదా మా చిన్నప్పటి ఇల్లుని. ఇప్పట్లో కూడా అలాంటి ఇల్లు ఎంతమందికి ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఇటు సైడు మా వాష్రూమ్ ఉంటుంది. ఇప్పట్లో అంటే బకెట్స్ అవి వచ్చాయి కానీ అప్పుడు బకెట్స్ ఏమి ఉండేవి కాదు, కుండీల్లా కట్టుకుండేవారు.
ఇది అప్పట్లో వాష్రూమ్.
చూడండి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇదే మా home tour. నా వీడియో మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సరే అయితే మరొక వీడియోతో మళ్ళీ వస్తా. బాయ్.